భారతీయ కుటుంబానికి మూలశక్తి స్త్రీయే, భారతీయం సత్యవాణి. భారతీయ కుటుంబానికి మూలశక్తి స్త్రీయే అని సామాజిక ఆధ్యాత్మికవేత్త భారతీయం సత్యవాణి అన్నారు. ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేని కుటుంబ వ్యవస్థ కేవలం మన భారతదేశంలో ఉందని, దాన్ని విచ్ఛిన్నం చేయడానికి పాశ్చాత్య శక్తులు అనేక రకాల కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. స్థానిక అశోక్ సింఘాల్ శిశు మందిర్లో సప్తశక్తి సంఘం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా భారతీయం సత్యవాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కుటుంబ బాధ్యతలను అత్యంత సమర్థవంతంగా నిర్వహించే శక్తి మహిళకే ఉంటుందని, భావి భారత పౌరులుగా, దేశభక్తులుగా, ఆదర్శ పౌరులుగా పిల్లలను తీర్చిదిద్దడంలో మహిళా పాత్ర అత్యంత కీలకమని అన్నారు. అలాగే పిల్లలకు దేశభక్తుల విజయగాథలు, ఆధ్యాత్మిక కథలు నిత్యం చెప్తూ ఉండాలన్నారు. కుటుంబంలో స్త్రీని కూడా వీర నారీమణులు, గొప్ప గొప్ప మహిళల కథలు నిత్యం వింటూ ఉండాలని సూచించారు. దీని ద్వారా దేశం రుణం తీర్చుకున్న వారు అవుతారన్నారు. ఇంతటి శక్తివంతమైన మహిళను ఇప్పటి నుంచి వ్యవస్థ తప్పుగా చిత్రీకరిస్తుందని, ఈ సినిమాలు కూడా భారతీయ కుటుంబ వ్యవస్థను ఛిద్రం చేస్తుందన్నారు. దీని ద్వారా పిల్లల ఎదుగుదల ఆగిపోతుందని అన్నారు. అలాగే ప్రస్తుతం లవ్ జిహాద్ హిందూ కుటుంబానికి ఒక సవాల్గా పరిణమించిందని, దాని ఆపే శక్తి ఒక కుటుంబ వ్యవస్థకే ఉందని నొక్కి చెప్పారు. పిల్లల ఎదుగుదలకు చదువుతో పాటు సంస్కారం కూడా తోడవ్వాలని, ఈ సంస్కారం అందించిన శ్రీ సరస్వతి శిశు మందిరాలు నిత్యం పనిచేస్తున్నాయని, సరస్వతి శిశు మందిరాల ద్వారా సమాజం ఉత్తమ పౌరులు అందుతున్నారని, వాటిని నడిపించే బాధ్యత సమాజంపై ఉందన్నారు. మాతృత్వం అనేది లేకుంటే సమాజం అధోగతి పాలవుతుందన్నారు. దాన్ని కాపాడాల్సిన బాధ్యత మహిళదేనని సత్యవాణి అన్నారు. మరో వక్త సప్తశక్తి సంఘం ప్రభారి శారదా దయానిధి మాట్లాడుతూ, వేదకాలం నుండి కూడా స్త్రీ శక్తి రూపిణిగా ఉందని, మహిళలు ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు ఉంటారని పేర్కొన్నారు. స్త్రీ బాధ్యత మరెవరు కూడా నిర్వహించలేదని, ఆ స్థానాన్ని కూడా ఎవరు భర్తీ చేయలేరని అన్నారు. సంపదలు, సమృద్ధికి, పురుషునికి సద్గుణాలకు కూడా స్త్రీ ఆధారమన్నారు. అర్ధనారీశ్వర తత్వం మన భూమిలోనే ఉందన్నారు. ఇంకా సరస్వతి విద్యాపీఠం ప్రాంత కార్యదర్శి అనగా వెంకటలక్ష్మి మాట్లాడుతూ, మహిళల్లో దాగి ఉన్న శౌర్య, వీర గుణాలను తిరిగి గుర్తు చేయడానికి సరస్వతి విద్యాపీఠం సప్తశక్తి సంఘం నిర్వహిస్తుందని వివరించారు. కుటుంబానికి కేంద్ర బిందువు తల్లే అని, తల్లిని పిల్లలు ఖచ్చితంగా అనుకరిస్తూనే ఉంటారని, అందుకే కుటుంబానికి తల్లే మూలమని వివరించారు. పిల్లలకు సద్గుణాలు తల్లి నుంచి ఎక్కువ వెళ్తాయని, లోక కళ్యాణం, పర్యావరణం, నీతివంతమైన సమాజానికి ఆధారం స్త్రీ అని వెంకటలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, పాఠశాల ఆచార్యులు, పాఠశాల ప్రబంధకారిణి తదితరులు పాల్గొన్నారు.